హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మళ్ళీ మన టెర్రస్ మీదకి వచ్చేసాను. ఈరోజు చాలా మంచి మంచి హార్వెస్ట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ పర్పుల్ బీన్స్ వచ్చాయి. ఈ పర్పుల్ బీన్స్ చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో చూడండి. అసలు భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. చిన్న చిన్న పిందెలు అంటే ఈ ఇయర్కి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. దీన్ని ఈ టబ్బులో ఇట్లా ఒక మొక్క పెట్టుకున్నాను. ఇందులో మట్టి, ఎరువు, కోకోపీట్ వేసుకున్నాను. దానికి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి వచ్చి గ్రీన్ బీన్స్ అన్నమాట. మన దాంట్లో పర్పుల్ బీన్స్, గ్రీన్ బీన్స్ రెండు ఉన్నాయండి. అసలు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. మనం ఆరోగ్యంగా ఉండాలంటే హెల్దీ ఫుడ్డే కాదండి, మనం హెల్దీగా ఫీల్ అవ్వాలి అంటే ఇలాంటివన్నీ కట్ చేసుకుంటూ ఉంటే మనకి తెలియకుండా మన మైండ్ రిలాక్స్ అవుతుంది. దానివల్ల హెల్దీగా ఉంటాము, పీస్ఫుల్గా ఉంటాము. ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఒకసారి అక్కడ గ్రీన్ బీన్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూద్దాం రండి ఇవి హార్వెస్ట్ చేసే ముందు. ఇక్కడ వచ్చేసి ఇలా పొదరిళ్ళ కింద నేను ఇలా కూర్చున్నాను కదా, భలే అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది ఏంటంటేనండి, ఈ డ్రమ్ములో ఇక్కడ చూసారా ఒక పండ్ల మొక్క ఉంది. ఇది స్టార్ ఫ్రూట్ పెట్టుకున్నాను ఈ డ్రమ్ములో. అయితే ఈ ఎరువుతో పాటు ఇందులో విత్తనం వచ్చినట్టుంది లాస్ట్ ఇయర్ది పడి, దానంతట అదే ఈ మొక్క మొలిసి ఇలా పెద్దగా అయ్యి నేను చూసుకొని పైకి అరేంజ్ చేసుకునే లోపే కాయడం స్టార్ట్ అయింది. అసలు నేను విత్తనం పెట్టకున్నా కూడా చూడండి ఎంత హెల్దీగా, ఎంత పొడవుగా. ఇవిగో చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఎంత బాగా వచ్చాయో ఒకసారి చూడండి. ఇవే కదా అద్భుతాలంటే, ఎక్కడో జరగవబ్బా. మీరు కూడా అసలు ఈ ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించాలని నేను హార్ట్ఫుల్గా అనుకుంటూ మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఎందుకంటే ఓ ఇలా ఉంటుందా హార్వెస్ట్, కొంచెం మనం కష్టపడితే ఇలా కట్ చేసుకోవచ్చా, ఎంత బాగా వస్తాయా అని మీరు కూడా తెలుసుకొని ఇట్లా వేసుకుంటారు. వీలున్న వాళ్ళు మీకు సొంత ఇల్లుండి టెర్రస్ ఉంటే కొంచెం ఇలా కొద్ది 1 ఇయర్ కొంచెం ఖర్చు పెట్టగలిగితే ఇట్లా హెల్తీ వెజిటేబుల్స్ మనం కట్ చేసుకోగలుగుతాం. ఇంకా ఉన్నాయి కొన్ని హార్వెస్ట్లు, చూద్దాం పదండి. ఇక్కడ వచ్చి చూడండి చెర్రీ టొమాటోస్ ఎంత బాగా వచ్చాయో అసలు, ముద్దుగా బుజ్జి బుజ్జిగా. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదంటండి ఈ టొమాటోలు కూడా. అసలు చూడడానికి ఎంత బాగున్నాయో. ఇది కూడా ఒక చిన్న టబ్బులో మాత్రమే వేసుకున్నా నేను. ఎంత బాగా వచ్చాయో కాయలు.
చలికాలం వెజిటేబుల్స్ చాలా త్వరగా గ్రోత్ ఉన్నట్టు అనిపిస్తుందండి, మంచిగా వస్తాయి అన్నమాట చలికాలం వచ్చేసి. ఇంతకుముందు వీడియోలో మనం పెద్ద టొమాటోలు కోసుకున్నాం కదా, ఇదొక రకం అన్నమాట చెర్రీ టొమాటోస్. ఇవి చిట్టి చిట్టిగా ఇంకెలానే ఉంటాయి, పెరగవు. ఎంత బాగున్నాయో అసలు. ఇవి హార్వెస్ట్ చేయాలంటే కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఆహా, ఇటు కొన్ని అందడం లేదు, అటువైపు వెళ్ళి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో ఇవి, బుజ్జిగా ఎంత ఎంత బాగున్నాయో చూడ్డానికి కూడా. ఇవి ఒట్టిగా కూడా తినేయొచ్చేమో కదా. సరే, నెక్స్ట్ హార్వెస్ట్లోకి వెళ్దాం రండి. ఈరోజు హార్వెస్ట్లో నాకు చాలా ఆనందం కలిగించేది ఏంటంటే, ఒకసారి చూడండి పచ్చిమిర్చి మొక్కలు ఎంత బాగా వచ్చాయో. మిర్చి అసలు ఎలా మనం ఒక 10 చెట్లు నాటుకుంటే సరిపోతుందేమో. దీనికి పెస్ట్ రాకుండా వీటిల్లోనే ఇలా బంతి మొక్కలు నాటుకున్నానండి. ఈ బంతి వల్ల పురుగు ఏదైనా ఉంటే ఇది అట్రాక్ట్ చేస్తుందంట. నేను కూడా ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకొని ప్రతిదీ నా అనుభవం మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి అసలు ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో. ఇవన్నీ కట్ చేసేసుకొని మళ్ళీ మొదట్లో మనం కొద్దిగా పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ మనకు వచ్చేస్తాయి. చూడండి పోతుంది, ఇట్లా పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ టైంకి వస్తాయి. మనం కాయగానే కట్ చేసుకుంటూ ఉండాలి ప్రతిదీ కూడా. అసలు ఎన్ని కాయలు వచ్చాయో చూడండి, ఎంత సంతోషం కదా అసలు. ఇవన్నీ పెద్ద పెద్ద టబ్బులు కూడా, టబ్బుల్లోనో ఇంత ఇంత మట్టి పోసో అట్లా ఏం పెట్టలేదండి నేను. చాలా చిన్న చిన్న వాటిల్లో. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంది చెప్పండి, చాలా చిన్నగా ఉంది కదా. ఇందులోనే ఒక మొక్క పెట్టుకున్నాను. ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. కొన్ని అయితే పండిపోయాయి కూడా. అంటే నేను మీకు చూపించడం కోసం హార్వెస్ట్ లేట్ చేశాను, దానివల్ల కొన్ని పండిపోయాయి. అసలు అన్నీ ఒకరోజు కట్ చేసుకొని ఏం చేసుకోను కదా, ఇవాళ కొన్ని రేపు కొన్ని కట్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఎయిమ్ ఏంటి, కాయించుకోవాలి ఫ్రెష్గా, ఇలా కట్ చేసుకొని అలా వండుకోవాలి. ఇలాంటి సంతోషాలు మీరు కూడా అనుభవించాలి, ఆరోగ్యంగా ఉండాలి మీరు మీ కుటుంబం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు ఫైనల్గా ప్రతి ఒక్కళ్ళు వీలున్న వాళ్ళు, ఆరోగ్యంగా మీ కుటుంబం ఉండాలి అని తలచిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, తప్పకుండా కాయిస్తారు, కాయించగలరు. మనం ఏది చేసుకున్నా మన కుటుంబం కోసమే కదా.
ఇక్కడ చూడండి, ఇది వేరే రకం అన్నమాట. ఇది కొంచెం లావు విత్తనం, ఇది కొంచెం సన్నది. అక్కడ ఇంకోటి ఉంది, అది ఇంకా కారంగా ఉంటుంది. ఇది నార్మల్ కారం ఉంటుంది అనమాట. అట్లా 2-3 రకాలు వేసుకున్నాను. ఇప్పుడే హ్యాపీ కదా, నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూడండి, ఒక 10 మొక్కలు వేసుకుంటే మన ఇంట్లోకి సరిపోను కూరగాయలైనా ఇట్లా పచ్చిమిర్చి అన్నీ వచ్చేస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ హార్వెస్ట్ ఏముందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి గార్డెన్లోకి. గార్డెన్లోకి వస్తే ఓన్లీ కూరగాయలే కాదండి, ఇట్లా మనసుకి ప్రశాంతతనిచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి. నేను ప్రతి వెజిటేబుల్ దాంట్లో ఒక బంతి మొక్క వేసుకున్నాను. పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఇది. చూడండి ఎంత అద్భుతంగా పూసాయో, ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా. ఇలాంటివి చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా చిన్ని గార్డెన్లో, నా చిన్న టబ్బుల్లో ఇంత బాగా కాసాయంటే ఆహా, ఇంతకన్నా ఆనందం ఇంకేముంటుంది కదా. మీరు కూడా దేవుడికి మీ ఇంట్లోకి పూలు కావాలంటే సొంతగా పూయించుకొని భగవంతుడికి పెట్టండి. ఒకసారి ఇక్కడ చూడండి, కాకరకాయలండి ఎంత ముద్దుగా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. కాకరకాయలు కూడా వచ్చాయి చూడండి. అక్కడ ఇంకొక కాయ ఉంది చూసారా. ఇవన్నీ ఏమో పిందెలు, ఇక్కడొకటి అక్కడొకటి కనిపిస్తున్నాయా? ఇవన్నీ చూడండి. మనం కొంచెం హార్వెస్ట్ చేసేయగానే, ఇవి రెండు హార్వెస్ట్ చేయగానే మరొకటి వచ్చేస్తాయి అన్నమాట. ఇది కూడా ఇదిగో ఈ 100 రూపీస్ బ్లాక్ టబ్లో ఇదిగో మొక్క పెట్టుకున్నాను. దీనికి ఇలా పాకి ఇంత మంచి కాయలు వచ్చాయి చూడండి. ఎక్కడ ఒక పురుగు పోటు కానీ ఏమైనా లేదు. ఇప్పుడు చలికి పిందెలు చాలా వస్తున్నాయి చూడండి. ఇవి సొరపిందెలు. ఇగో చూడండి, నాటు సొరకాయలు పెట్టుకున్నాను పిందెలు. ఇలా ఇంకొక వారంలో చాలా హార్వెస్ట్లు వచ్చేస్తాయి మన గార్డెన్లో. అబ్బా, ఇంతకన్నా ఆనందం ఇంకేముంటుంది. ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి మరొకటి మన కాకరకాయ కట్ చేసుకుందామా? ఈరోజు ఉదయాన్నే ఇలా పైకి రాగానే ఎన్ని సంతోషాలు. ఒకసారి సూర్య భగవాన్ని చూడండి, నా కోసమే ఉదయించారా అన్నట్టు ఎంత బాగుందో. ఈ టైంలో మన మీద ఆ సూర్యకిరణాలు పడితే చాలా ఆరోగ్యం అండి, హెల్తీగా కూడా ఉంటాము. ఈ చిన్న విషయాన్ని గమనించండి. ఇక్కడ చూడండి తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఈ తోటకూర అయితే నేను నిజంగా వేసింది కాదు, ఈ టబ్బు ఖాళీగా ఉంది. మేము మొన్న కింద ఊడ్చేసి వేస్ట్ మట్టి అంతా ఇందులో వేసేసాము. దానంతటికదిగా ఎంత హెల్దీగా మొలిసి మాకు కూరకు వచ్చేసిందండి. ఇంత ఆరోగ్యమైన కూర మీరు కొనుక్కుంటే దొరుకుతుందా? కాదు కదా. చిన్న టబ్బులో కూడా వస్తాయి ఆకుకూరలు. తప్పకుండా ట్రై చెయ్యండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. చూడండి అస్సలు ఎంత బాగా వచ్చింది. ఎక్కడా కూడా ఒకసారి చూడండి, ఎటువంటి పెస్ట్ లేదు, హెల్దీగా పెరిగింది. అసలు ఇవి చూస్తుంటే ఇప్పుడే వండేసుకొని ఎలా ఫ్రెష్గా తీసుకెళ్ళి వండేసుకొని, ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా అద్భుతంగా ఉంటుంది ఈ ఆకుకూర. ఇప్పుడు ఇది కట్ చేసా కదండి, ఇందులోనే మళ్ళీ ఇవి బచ్చలి చూసారా, తీగ బచ్చలి, వాటంతటికి అవే మొలిసాయి. నెక్స్ట్ ఇవి వచ్చేస్తాయి. అసలు ఎంత హెల్దీ ఆరోగ్యం కదా. ఇలాంటివన్నీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ సంతోషాల అనుభూతులు ఏదో నేను లేదా ఇంకా యూట్యూబ్లో వేరే వాళ్ళు చెప్తే వచ్చేది కాదు. ఈ సంతోషం అనుభవిస్తేనే తెలుస్తుంది. మీ ఆరోగ్యం, మీ కుటుంబ ఆరోగ్యం మీ చేతుల్లో. ఏంటి హార్వెస్ట్లు చేసి అలసిపోయి కూర్చున్నావా అనుకుంటున్నారు కదా, కాదండి. ఇది చిన్న ఒక టబ్బులో నేను జస్ట్ అసలు వస్తుందా లేదా అని కంద పెట్టాను. ఇంతకుముందు షార్ట్స్లో మీకు కంద మొక్కతో ఒక వీడియో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇది కంద మొక్క వాడిపోయింది అనమాట. అయితే ఏమైనా వచ్చిందా, అసలు వచ్చిందా లేదా, వస్తే ఈ లాస్ట్ బిట్ మీకు యాడ్ చేస్తాను, లేకపోతే లేదు. చూడండి, ఒక బ్లాక్ టబ్లో చిన్న కంద ముక్క పెట్టుకున్నాను, ఇంట్లో ఉంటే కొనుక్కొచ్చింది ఉంటే. మరి వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాము. యాక్చువల్గా అంతా ఇట్లా పోసేద్దాం అనుకున్నా, కానీ చుట్టూ తోటకూర మొలిసిందండి, అవి తీయాలనిపించట్లేదు నాకు. వచ్చినట్టుందండోయ్. ఇది మిడిల్లోనే ఉంది మొక్క. ఇది వస్తే మీకు పోస్ట్ చేస్తా, లేకపోతే చెయ్యను ఈ బిట్. అబ్బా వచ్చింది, ఒక్కసారి చూడండి. కంద కూడా టబ్బులో వచ్చేస్తుంది అనమాట. అసలు మనం కష్టపడితే చెయ్యలేనిది లేదు. కొంచెం కష్టం అవుతుంది, లోపలికుంది తీయడం. ఆహా, వావ్, ఆహా, కంద ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకున్నాయా పక్కన? అది ఏమి చిన్నవి, ఇంకేమీ లేవు. ఇది ఒక్కటే వచ్చింది. అసలు చూడండి ఎంత బాగుందో కంద. ఒక హాఫ్ కేజీకి ఉంటుందా? కేజీ ఉంటుందేమో. అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి హ్యాపీగా ఒక నాలుగైదు ఇట్లా కంద ఇలాంటివి కూడా యాడ్ చేసుకుందాం మన గార్డెన్లో. అబ్బా, ఎంత సంతోషం అండి, ఇంతకన్నా సంతోషం ఇంకోటి ఉంటుందా? చూసారా, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూలు, వాటితో పాటు ఇలా దుంప జాతివి కూడా. ఎంత సంతోషం కదా ఇలాంటివి కూడా. ఇది నేను ఫస్ట్ టైం అన్నమాట. అసలు వస్తుందా అని చిన్న ముక్క పెట్టి చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మీరు కూడా ట్రై చేస్తారు కదా. నెక్స్ట్ టైము ఇలాంటివి ఎక్కువ టబ్బుల్లో పెట్టి చూద్దాము. ఇదండి ఈరోజు హార్వెస్ట్లు, చాలా సంతోషాన్ని ఇచ్చాయి నాకు. మరి మీకు హ్యాపీగా అనిపించిందా? నా వీడియోలు నచ్చిందా? ఇంత మంచి హార్వెస్ట్లు మీరు కూడా ఒక కొంతమంది చూసినా కూడా ఎవరైనా ఇష్టపడి పెంచుకోవాలనుకుంటే హ్యాపీగా గార్డెనింగ్ చేయండి, సంతోషంగా ఆయురారోగ్యాలతో జీవించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.